హాయ్, నువ్వు వింతల ప్రపంచానికి స్వాగతం పలుకుతున్నావు. ఇది మామూలు కథ కాదు, ఇది మాయాలోకం. రామయ్యకి అక్కడ ఏమి ఎదురయ్యిందో చూద్దాం. ఇలాంటివి ఇంకా చాలానే రాబోతున్నాయి. మీకీ వీడియో నచ్చితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఒక రాజుకు ఒక పెద్ద తోట ఉండేది. ఆ తోటకు కాపలాగా సూరయ్య, అతని భార్య నరసమ్మ ఉండేవారు. ఒకరోజు ఉదయం సూరయ్య తోటలో తిరుగుతూ ఉన్నాడు. ఒకవైపు చెట్లు విరిగిపోయి ఉండటం గమనించాడు. రాజుగారికి అది తెలిస్తే శిక్ష తప్పదేమోనని భయపడ్డాడు. మళ్లీ పున్నమిరాత్రి వచ్చింది. వెన్నెల అందంగా ప్రకాశిస్తోంది. సూరయ్య జాగ్రత్తగా చూస్తున్నాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. ఆకాశం నుంచి నెమ్మదిగా ఒక రెక్కల ఏనుగు దిగింది. ఆ ఏనుగు తోటంతా తిరిగింది. తనకు ఇష్టమైన ఆకుల్ని, చెట్ల కొమ్మలను తింటోంది. సూరయ్య ఏనుగు వెనుక వెళ్ళాడు. ఉదయం కావస్తోంది. ఏనుగు ఘీంకరించి ఆకాశంలోకి ఎగిరింది. సూరయ్య గబుక్కున దాని తోకను పట్టుకున్నాడు. క్షణాల్లో ఆకాశంలో ప్రయాణించసాగాడు. సూరయ్య ఏనుగుతో పాటు ఓ వింత లోకానికి చేరాడు. అక్కడ భవనాలన్నీ బంగారుమయం. జంతువులు ఆకాశంలో ఎగురుతున్నాయి. పక్షులు మాట్లాడుతున్నాయి. చెట్లు నేలమీద నడుస్తున్నాయి. సూరయ్య అదంతా చూసి ఆశ్చర్యంతో నిలుచుండిపోయాడు. ఆ వింత లోకానికి వచ్చి చాలాసేపు అయిందేమో, సూరయ్యకు చాలా ఆకలి వేసింది. ఆశ్చర్యకరంగా ఏది తలుచుకుంటే అది ప్రత్యక్షమవుతుంది అక్కడ. సూరయ్య వెంటనే బూరెలు, గారెలు, లడ్లు, పరమాన్నం వంటి తనకిష్టమైనవి కోరుకున్నాడు. కోరుకున్నది కోరినట్టే తడువుగా దగ్గరకు వచ్చింది. వాటిని తనివి తీరా తిన్నాడు. తరువాత బోలెడు బంగారం కావాలనుకున్నాడు. ఆశ్చర్యంగా వెంటనే బోలెడు బంగారం అతని దగ్గరికి వచ్చేసింది. రత్నరాసులు కావాలని కోరుకున్నాడు. తనకు కావలసినవన్నీ మూటకట్టుకున్నాడు. మళ్లీ నెల రోజులకు పున్నమి రోజు వచ్చింది. ఏనుగుతో పాటు దాని తోకను పట్టుకుని సూరయ్య భూలోకం చేరాడు. ఈ వింతలన్నీ సూరయ్య ఊరందరికీ చెప్పాడు. వింత వస్తువులను చూపించాడు. కొంతమంది అతని మాటలు నమ్మలేదు. వారందరినీ ఈ వింత లోకానికి తీసుకుపోతానని అన్నాడు. పున్నమి రోజు రానే వచ్చింది. అందరూ చూస్తుండగానే రెక్కల ఏనుగు తోటలో దిగింది. తనకు కావలసిన మేత అంతా వేసింది. ఉదయం కావస్తుండగా ఇంతలో ఏనుగు ఒక్కసారిగా ఘీంకరించింది. తన రెక్కలను పైకి కిందకు ఊపుతూ ఆకాశంలోకి ఎగిరింది. సూరయ్య గబుక్కున దాని తోకను పట్టుకున్నాడు. అతని కాళ్లను నరసమ్మ పట్టుకుంది. నరసమ్మ కాళ్లను మరొకరు, ఇలా ఒకరి కాళ్లను మరొకరు పట్టుకుని వేలాడుతూ ఆకాశంలో ప్రయాణించారు. చివర్లో మల్లమ్మ వేలాడుతోంది.
ఆమెకు ఒక సందేహం వచ్చింది. ఓపిక పట్టలేకపోయి వింత లోకంలో గుమ్మడికాయలు ఎంత పెద్దగా ఉంటాయని పైవాడిని అడిగింది. వాడు తన పైవాడిని అడిగాడు. చివరికి ఆ ప్రశ్న రామయ్యకు చేరింది. రామయ్య ఉత్సాహాన్ని ఆపుకోలేక గుమ్మడికాయలు ఇంత పెద్దగా ఉంటాయని ఏనుగు తోకను వదిలిపెట్టి రెండు చేతులతో చూపించాడు. అంతే, అందరూ ఒకరి తర్వాత ఒకరు కింద గడ్డి వాము మీద పడిపోయారు. వారు ఆ వింత లోకానికి చేరుకోకుండానే భూలోకంలో పడిపోయారు. ఇది రామయ్య ప్రయాణంలో ఒక చిన్న భాగం మాత్రమే. ఇంకా ఎన్నో వింతలు మిగిలే ఉన్నాయి. మీకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వింత కథలో మళ్ళీ కలుద్దాం.